అందరికీ నమస్కారం. కథాలోకానికి స్వాగతం. కథాలోకంలో ఈరోజు మనం శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు వ్రాసిన అత్తగారు పితృదేవతలు అనే హాస్య కథని విందాం. మా వంటవాడికి ఒంట్లో బాగాలేదని వాళ్ళ ఊరు వెళ్ళి నాటు మందులు తిని నయం చేసుకొస్తానని చెప్పి ఆ రోజే బయలుదేరాడు. నువ్వు వచ్చిందాకా మాకు వంట ఎవరు చేస్తారా అన్నారు మా అత్తగారు. వాళ్ళ ఊరు మనిషి ఎవడో ఉన్నాడని, కానీ అతనికి వంట బాగా చేతకాదని, తను వచ్చేదాకా అతనికి జీతం ఇవ్వక్కర్లేదని, తను త్వరగానే వచ్చేస్తానని చెప్పి వెళ్ళాడు. వంటవాడు వెళ్ళిన మర్నాడు గేట్లో ఎవరో రామశాస్త్రి అనే మనిషి వచ్చాడని గూర్ఖా చెప్పాడు. బహుశా మన వంటవాడు పంపించాడేమోనే అంటూ అతన్ని ప్రవేశపెట్టమన్నారు మా అత్తగారు. రామశాస్త్రి వస్తూనే మా ముందు సాష్టాంగపడ్డాడు. ఇక లేవరా అబ్బీ అని మా అత్తగారు అరిచేదాకా అలా బోర్లా పడుకునే ఉన్నాడు. అతి వినయంగా లేచి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. మా అత్తగారిని చూసి తనకి ముసలివాళ్లంటే ఎంతో భక్తి అన్నాడు. మా అత్తగారిని చూస్తుంటే చచ్చిపోయిన వాళ్ళ అవ్వ గుర్తుకొస్తోంది అంటూ కంటతడి పెట్టాడు. మర్యాద మన్ననా తెలిసిన మంచి విధవనే పంపించాడే, సరే మన వంటవాడొచ్చిందాకా ఏదో అది ఇది అందిస్తూ పడుంటాళ్లే అంటూ దిక్కులు చూస్తూ నిలబడ్డ రామశాస్త్రితో, ఒరే అబ్బీ, నీకు జీతం లేదు, వేళకింత భోంచేసి పడుండు సరేనా అన్నారు. ఓ సుష్టుగా పడుంటా అంటూ ఎగిరి ఒక్క గంతు వేసి మరోసారి మా ముందు సాష్టాంగపడ్డాడు. రామశాస్త్రి ఒక విచిత్రమైన వ్యక్తిలా కనిపించాడు. అంతేకాదు, అతనికి అంతకంటే విచిత్రమైన అలవాటు ఒకటుంది. రోజూ పూజ చేసి నేను మహానైవేద్యం పెట్టిన అన్నం గిన్నె మా అత్తగారికి కనిపించకుండా పెరటివేపుకు తీసుకెళ్ళి కా కా అంటూ కాకి కంటే కరెక్ట్గా అరిచేవాడు. ఆ కేక విని ఎక్కడెక్కడి కాకులన్నీ పొలోమంటూ రామశాస్త్రి ఫ్రెండ్స్లా రయ్యమని వచ్చి అతని చుట్టూ వాలేవి. రామశాస్త్రి ముఖం ఆనందంతో మెరిసిపోయేది. గిన్నెడన్నము కాకులకు వేసేవాడు. పేరు పేరున వరసలతో పిలుస్తూ, తాతయ్య ఇది నీ ముద్ద, అవ్వా ఇందా నీది, నాయనమ్మ నడవలేకుండా ఉన్నావా, ఇదో నీ వాటా, మామయ్య రారా, అత్తయ్య తినేలోపుగా నీ ముద్ద నువ్వు తినేసేయ్, అత్తా ఏమంత దూరానున్నావు, నీ గుణం పోనిచ్చావు కాదే, సరే విసిరేస్తా తీసుకో అంటూ కాకులన్నిటికీ తలో ముద్ద వేసి క్షణంలో గిన్నె ఖాళీ చేసేవాడు. గిన్నెడన్నము తిని కాకులన్నీ అతని చుట్టూ గుమిగూడి కొన్ని అతని తల మీద భుజాల మీద ఎగిరెగిరి తన్నేవి, ఇంకా తీసుకురా అన్నం అన్నట్లు.
ఇంకా పొండర్రా, ఉన్న అన్నం అంతా వేశానుగా. అవును, నాకు తెలుసు మీ కడుపులు నిండలేదని. ఏం చేసేది, రేషన్ కాలమాయే, బ్రతుకున్నోళ్లకే తిండి దొరకడం లేదు. మీకు ఈ పిడచైనా ఈ కాలంలో ఎవరు పెడతారు నేను తప్ప? నేను మంచివాణ్ణి కదూ అని రామశాస్త్రి కాకుల్ని అడుగుతుంటే అవునన్నట్లవన్నీ కా కా అంటూ గోలగా అరిచేవి. ఆ కాకి గోలకి మా అత్తగారు లోపల నుంచి కేకేసేవారు. మాకు వంట పనిలో సహాయంగా ఉంటాడనుకుంటే రామశాస్త్రి పని ఎగ్గొట్టి దొంగలా తప్పించుకుని తిరుగుతూ భోజనాల వేళకు కాకులతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు, వడ్డించే సహాయం కూడా చేయకుండా. ఏమిట్రా నీ గొడవ, వంట రాదు వల్లకాడు రాదు, నే వండిందంతా తీసుకెళ్ళి కాకులు పాలు చేస్తున్నావే అంటూ మా అత్తగారు కోపడేసరికి, అపచారం అపచారం పెద్దమ్మగారు, అపచారం, మీరు నరకానికి పోతారు అన్నాడు. మా అత్తగారు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వాళ్ళంతా కాకులు కారు పెద్దమ్మగారు అన్నాడు. మరేమిట్రా అన్నారు మా అత్తగారు. వాళ్ళంతా పితృదేవతలు పెద్దమ్మగారు, పితృదేవతలు. మనసులో ఏది కావాలని కోరుకుంటే అది ముక్కున కరుచుకొచ్చి పడేస్తారు. ఆ మాట వినగానే మా అత్తగారు ఆశ్చర్యపడిపోతూ, నిజంగానట్రా అన్నారు. అవునమ్మగారు, మీకు సంగతి తెలుసా? నేను పుట్టే ముందు మా అమ్మ కల్లో మా తాత కనపడి, అమ్మాయి, మాకు తృప్తిగా అన్నం పెట్టే పౌత్రుడు నీ కడుపున పుట్టబోతున్నాడు, వాడికి రామశాస్త్రి అని నా పేరే పెట్టు అంటూ గంట కొట్టినట్టు చెప్పాట. నే పుట్టాను. నా అన్నప్రాసన రోజు నేను మొదట అన్నం గిన్నె చేత్తో పట్టుకున్నా అంట. వెంటనే కా కా అంటూ మా తాత అవ్వ వాళ్ళంతా వచ్చేశారట. గిన్నెలో ఉన్న అన్నం అంతా వాళ్ళకే వేశానట. అది చూసి మా అమ్మ వాళ్ళు మా తాత కల్లో చెప్పింది జరిగిందని ఆశ్చర్యపడిపోయారట. ఈ అలవాటు నాకు చిన్నప్పటి నుంచి ఉంది పెద్దమ్మగారు. నేను అన్నం తినేటప్పుడు మరింత అన్నం ముందే అడిగి పెట్టించుకుని పెద్దవాళ్ళకేస్తుంటాను. ఒక్కో రోజు అన్నం లేదనుకోండి, నా అన్నం వాళ్ళకేసి నేను పస్తుంటాను తెలుసా అన్నాడు. అన్నన్నా, ఎంతటి పుణ్యకార్యం చేస్తున్నావురా, నిజంగా నువ్వు పితృదేవతల పాలిటి కల్పవృక్షానివిరా. అది సరేగాన్రా, మా తాత అవ్వ అంటున్నావే, కాకి రూపాల్లో ఉన్న వాళ్ళని ఎట్లా గుర్తుపట్టగలుగుతున్నావురా అన్నారు మా అత్తగారు. రామశాస్త్రి బిగ్గరగా నవ్వాడు. అదేం కష్టం పెద్దమ్మగారు, నేనంటే మా పెద్దవాళ్లలో ఎవరెవరికి ఎంత ప్రేమో వాళ్ళొచ్చి నా చుట్టూ వాలేటప్పుడే కనిపెట్టేస్తానుగా. మా తాతకి అవ్వకి నేనంటే ప్రాణం. మా నాయనమ్మ, మా పెత్తల్లి, కక్కా వాళ్ళు వాళ్ళు కూడా ప్రేమగానే వస్తారు. ఇక ఎటొచ్చి మా అత్తకే నేనంటే సరిపడదు. అందుకే ఎంత పిలిచినా దగ్గరికి రాదు. అల్లంత దూరాన ఉండే అన్నం ముద్ద అందుకుని ఎగిరిపోతుంది. నేనంటే ఇంకా మా అత్తకి ఒళ్ళుమంట తగ్గలా. మళ్ళీ మా మామ పర్వాలా, మంచివాడే.
వాళ్ళు వాలే విధానం బట్టి వాళ్ళెవరెవరో నాకు తెలిసిపోతుంది పెద్దమ్మగారు అన్నాడు వంటవాడు. అవునుగాని రామస, ఇందాక నువ్వన్నావే మనసులో ఏది కావాలనుకుంటే అది ముక్కును కరుచుకొచ్చి పడేస్తారని, నీకట్లా ఏమన్నా మీ వాళ్ళు ముక్కును తెచ్చి పడేశారట్రా అని ఆశగాను ఆతృతతోనూ అడిగారు మా అత్తగారు. ఎందుకంటే చచ్చిపోయిన మా అత్తగారి అవ్వ తిరిగి బతికొచ్చి ఆమె నగల మూట తనకే ఇస్తుందని సోది మనిషి చెబితే నమ్మి దానికి తన పట్టుచీర పాతిక రూపాయలు ఇచ్చి అరబస్తా బియ్యం కూడా అర్పించారు. మా అత్తగారి ఉత్సాహం చూసిన రామశాస్త్రి మరి కాస్త విజృంభించాడు. ఓ పడేసిందే, ఒకరోజు మా అవ్వకాకి నాలుగు పేటల బంగారు గొలుసు ముక్కును కరుచుకొచ్చి వంటింటి వాకిట్లో పడేసింది. నిజంగానట్రా? ఓయమ్మో, ఇదెక్కడి వింతరా? నేతి చిట్లు నేతి మిల్లులు ముక్కును కరుచుకొచ్చి కాకులు పడేయడం చూశాను గాని ఇట్లాంటి విషయం ఇంతవరకు నేను కనీవిని ఎరగనే అన్నారు ఆశ్చర్యపడిపోతూ మా అత్తగారు. అవి కాకులైతేనే కదా పెద్దమ్మగారు, మన పితృదేవతలవి. అందరికీ ఎందుకు ఇస్తారు అట్లాంటి బంగారు వస్తువులు? అందరూ నాలాగా రోజూ వాళ్ళకింత అన్నం వేస్తుంటే కదా పెద్దవాళ్ళకి మన మీద దయ కలిగేది. సంవత్సరానికి ఒకసారి తద్దినం పెట్టి ఓ ముద్ద వాళ్ళ ముఖాన పారేస్తే పాపం అది వాళ్ళకేం చాలుతుంది చెప్పండి. సంవత్సరం పొడుగునా వాళ్ళకెవరు పెడతారు? అన్నన్నా, చిన్నవాడివైనా ఎంత పెద్ద విషయం చెప్పావురా. ఇంతకీ ఆ నాలుగు పేటల గొలుసు ఎవరిదిరా అన్నారు మా అత్తగారు. ఎవరిదో ఎందుకు తెచ్చి పడేస్తుంది పెద్దమ్మగారు, మా అవ్వ దొంగ కాదు, అట్లాంటి గొలుసే మా అవ్వకుండేది. అది మా ఆవిడికి ఇవ్వాలని అనుకుంటూనే కన్నుమూసింది. మా అత్త రాక్షసి ఆ గొలుసు కొట్టేసి అమ్మేసుకుంది. ముప్పై సవర్ల గొలుసు. మా అవ్వ ఎట్లాగో ఆ గొలుసు తీసుకొచ్చి మాకిచ్చి అన్నమాట నిలబెట్టుకుంది. ఆ గొలుసు ఇప్పుడు కూడా మా ఆవిడ మెళ్ళలో ఉంది అని రామశాస్త్రి చెబుతుంటే భోజనం మాట మర్చిపోయి రామశాస్త్రికి ఎదురుగా ఉన్న అరుగు మీద కూర్చుని, ఇంకా ఏమేం తెచ్చిపడేశారా మీ వాళ్ళు అంటూ అతి ఉత్సాహంతో అడిగారు మా అత్తగారు. ఓ అబ్బా, ఎవరికి జ్ఞాపకం పెద్దమ్మగారు, ఒకసారి రాళ్ళు తెచ్చిపడేశాడు మా తాతకాకి అన్నాడు రామశాస్త్రి. రాళ్ళా అన్నారు మా అత్తగారు భయపడుతూ. ఆ మంచిరాళ్ళు పెద్దమ్మగారు, వజ్రాలు కెంపులు అన్నాడు రామశాస్త్రి. ఓయమ్మో, వజ్రాలు కెంపులే అన్నారు మా అత్తగారు. అవును, ఒకసారి నేను మనసులో కెంపుల ఉంగరం పెట్టుకోవాలనుకున్నా. మర్నాడే మా తాతయ్య కాకి ఒక కెంపుల ఉంగరం తెచ్చి నా ముందు పడేశాడు. ఏదిరా ఉంగరం ఏది అంటూ రామశాస్త్రి వేళ్లన్నీ వెతికారు మా అత్తగారు. అమ్మేశానమ్మా, అందుకే ఆ రోజు నుంచి మా అవ్వా తాత నాకేమీ ఇవ్వడం లేదు అన్నాడు బొంగమూతి పెట్టి రామశాస్త్రి. అట్లాగా, అది సరేరా, మరి నేను నీలాగా అన్నం వేస్తే మా పితృదేవతలంతా కాకుల్లా వస్తారంటావా అని అడిగారు మా అత్తగారు.
ఓ ఎందుకురారు? అసలు కాకులు ఎవరనుకున్నారు? వాళ్లేగా. పిలవండి, వస్తారో లేదో చూద్దాం. అన్నట్లు మీ తాత పేరేంటి అన్నాడు. పరాంకుశం. మరి అవ్వ పేరు? అమృతమ్మ. మీ నాన్న పేరు? శ్రీరంగనాథరావు. అమ్మ పేరు? ఆండాళ్ళమ్మ. ఇలా అడిగేసరికి మా అత్తగారు పేర్ల జాబితా అంతా చెప్పారు. వెరీ గుడ్, చేతిలో అన్నం ముద్దలు పెట్టుకుని పేర్లతో పిలుస్తూ పడేయండి. రేపటి నుంచి మీ పూర్వీకులంతా మీ చుట్టూ వాలకపోతే నన్ను అడగండి అన్నాడు రామశాస్త్రి. మర్నాడు మా అత్తగారే స్వయంగా నైవేద్యం పెట్టిన అన్నంగిన్నె పట్టుకుని పితృదేవతల్ని ఆహ్వానించడానికి బయలుదేరారు. రామశాస్త్రి కూడా మా అత్తగారి వెనకాలే పెరట్లోకి వెళ్ళాడు. మా అత్తగారికి అప్పుడే రామశాస్త్రి పితృదేవతల మీద అనాదరణ కలిగింది. ఒరేయ్, నువ్వు అలవాటు ప్రకారం మీ వాళ్ళందరినీ కేకయ్యక నేను మా అవ్వని పిలవాలిప్పుడు అన్నారు. అదేంటి పెద్దమ్మగారు, అవ్వకు మాత్రం ఎందుకా స్పెషల్ ఆహ్వానం అన్నాడు రామశాస్త్రి క్వశ్చన్ మార్క్లా నిలబడి. ఎందుకా, నీ పెళ్ళాం కోసం మీ అవ్వ ఒక్క గొలుసే తెచ్చిపడేసిందిరా. నా కోసం మా అవ్వ లక్ష రూపాయల నగలు మూటగట్టి పెట్టిందిరా. నా దురదృష్టం, ఆ మూట కాస్త గుంటూరులో దొంగలు దోచుకుపోయారు. నాకు చెందాల్సిన మూట అది అన్నారు మా అత్తగారు. ఓహో, ఆ నగల మూట కోసమా అన్నాడు రామశాస్త్రి. అవునరా, ఒరే రాంసా, ఆ నగల మూట తీసుకురా అవ్వా అని మనసులో అనుకుంటే తెస్తుందిట్రా అన్నారు మా అత్తగారు అటూ ఇటూ చూసి ఎవరైనా వింటారేమోనని రహస్యంగా. ఓ ఎందుకు తేదు అన్నాడు వాడు. సర్లే సర్లే, ఈ సంగతి ఎవరితోనూ చెప్పమాక అన్నారు మా అత్తగారు. అబ్బే, నాకే చెప్పను, ఇక వేరే వాళ్ళకెందుకు చెప్తాను అన్నాడు వంటవాడు. నీకు చెప్పేదేమిట్రా అన్నారు అయోమయంగా రామశాస్త్రి వైపు చూస్తూ మా అత్తగారు. తనని తాను తెలుసుకోవడం ఎలాంటిదో అలాంటిదే నాకు నేను చెప్పుకోవడం అన్నాడు నవ్వుతూ రామశాస్త్రి. సరే, ఏడ్చినట్టే ఉందిలే నీ వేదాంతం అన్నట్టు కాకుల్ని కేకయ్యాలి ఎట్లారా అన్నారు మా అత్తగారు. అపచారం పెద్దమ్మగోరు, అపచారం, అవి కాకులు కావు అన్నాడు వాడు. అదే అదే అపచారం అపచారం, మర్చిపోయి అన్నానులే, ఎట్లా అరవడం అన్నారు మా అత్తగారు. పోనీ మీకోసం నేను ప్లేబ్యాక్ అరుస్తాను, కా కా అంటూ అరిచాడు రామశాస్త్రి. పొలోమంటూ ఒక డజను కాకులు వచ్చి అతని చుట్టూ వాలాయి. మా అత్తగారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఒరే వెధవా, నువ్వు మీ వాళ్ళని పిలుచుకుంటే నాగతేమిట్రా, నేను మా అవ్వని కదా పిలవాలనుకున్నాను అన్నారు. మీరేమైనా చెప్పండి పెద్దమ్మగారు, ముసలివాళ్ళు కంపెనీ లేకుండా ఒంటరిగా రారు, కనీసం మీ తాతన్నా ఉంటాడు పక్కన అన్నాడు వాడు. సరే, మా అవ్వ మా తాత వాళ్ళని నేనే పిలుస్తాను, ముందు మీ వాళ్ళందరినీ పొమ్మను అంటూ అన్నం గిన్నె దాచిపెట్టారు మా అత్తగారు.
రామశాస్త్రి విరగబడి నవ్వుతూ, అది కాదు పెద్దమ్మగారు, మా అవ్వా తాత మీ అవ్వా తాత వేషాలు ఈ కాకులేగా వేసేది. సినిమాల్లో చూసారా, ఒకే యాక్టరు ఎంతమందికో నాన్న వేషం వేస్తుంటాడు. మీరు మాత్రం ముందు జన్మల్లో ఎంతమందికి అమ్మగా పుట్టారో అన్నాడు. సరే సర్లే, అఘోరించినట్లే ఉంది నీ వేదాంతం, ముందా కాకుల్ని పొమ్మను అన్నారు మా అత్తగారు విసుక్కుంటూ. సరే తాతయ్య అవ్వా, ఈరోజు మీ నోట్లో మట్టిగడ్డే, పొండి అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ రామశాస్త్రి. కాకులన్నీ ఎగిరిపోయాయి. మరుక్షణం మా అత్తగారు సిగ్గు విడిచి కా కా అంటూ గోలగా అరిచారు. ఒక్క కాకి రాలేదు. మా అత్తగారి ముఖం వెలవెలబోయింది. రామశాస్త్రి విరగబడి నవ్వుతూ, చూశారా మన తడాకా, మా వాళ్ళకి ముద్ద వెయ్యకపోతే మీ ముసలి వాళ్ళని రానిస్తారా ఏంటి? పాపం మా తాత అవ్వ ఉసూరుమంటూ వెళ్ళారే అన్నాడు. సరే పోని వాళ్ళనే పిలువు, వాళ్ళకి రెండు ముద్దలు వేసి తర్వాత మా అవ్వ వాళ్ళని పిలుస్తా అన్నారు చిన్నబుచ్చుకున్న మా అత్తగారు. ఆ మాట విన్న రామశాస్త్రి కా కా అంటూ ఆనందంతో చిందులు తొక్కడం మొదలుపెట్టాడు. ఈసారి ఇరవై ముప్పై కాకులు ఒక్కసారిగా వచ్చి వాలాయి. రామశాస్త్రి సంతోషంతో చప్పట్లు కొడుతూ, ఇందులో మీ అవ్వా తాత మీ అమ్మా నాన్న కూడా ఉన్నారు, మా వాళ్ళు ఇంతమంది రారు అన్నాడు. దానికి తగ్గట్టే చేతిలో అన్నం గిన్నె తెల్లగా తెలుస్తున్నందువల్ల కొన్ని కాకులు మా అత్తగారి చుట్టూ చేరాయి. ఒక కాకి మా అత్తగారి తల మీద తన్నింది. చిచి అన్నారు మర్చిపోయి. మరుక్షణం ఆమెకి గుర్తొచ్చి, ఒరే రాంసా, ఇది మా తాత కాకేరా, మా తాత బతికుండంగా ఎప్పుడు ఇట్లాగే నా తల మీదే కొట్టేవాడు, మరి మా అవ్వ కాకినట్లారా కనుక్కోవడం అన్నారు. అదిగో తాత కాకి పక్కన ఉందే, అదే మీ అవ్వకాకి అన్నాడు వాడు. నగల మూట సంగతి అడగనట్రా అన్నారు మా అత్తగారు. ఓ అడగండి, ఈరోజు కాకపోతే రేపైనా తెచ్చిపడేస్తుంది ఈ నెహ్రూ, మాటంటే మాటే అన్నాడు వాడు. నెహ్రూ ఎవర్రా అన్నారు మా అత్తగారు. నేనే అన్నాడు స్టైల్గా రామశాస్త్రి. ఏడ్చావు గాని ఇక్కడుండే అడుగుతా, దగ్గరికి వెళ్తే ఎగిరిపోతుందేమో అంటూ, అవ్వా నీ నగల మూట ఎవరు దొంగిలించారో వాళ్ళ నెత్తి మీద కొట్టి ఆ మూట తీసుకొచ్చి నాకు ఇవ్వవే అంటూ గారంగా అడిగారు మా అత్తగారు. వెంటనే అవ్వకాకి కా కా అంటూ గట్టిగా అరిచింది. అది విని మా అత్తగారు పొంగిపోతూ, ఒరే రాంసా తెస్తానంటోందిరా అని అరిచారు. భేష్ భేష్ అవ్వకాకి నువ్వు భేష్, తప్పకుండా ఆ మూట తీసుకొచ్చి ఈ నెహ్రూ మాట నిలబెట్టు, ఇక మీరంతా పొండి, రేపు రండి అంటూ అన్ని కాకుల్ని తరిమేశాడు రామశాస్త్రి.
మర్నాడు మామూలు కంటే మరి కాసిన బియ్యం అధికంగా పోసి వంట చేసి పెద్ద అన్నం గిన్నెతో పెరట్లోకెళ్ళి వంటవాడి ప్లేబ్యాక్ అవసరం లేకుండానే కా కా అంటూ అరిచారు మా అత్తగారు. తక్షణం యాభై కాకులొచ్చి ఆవిడ చుట్టూ వాలాయి. అదేమిట్రోయ్ బలగం ఇట్లా పెరిగింది, వీళ్ళంతా ఎవరంటావ్ అని అడిగారు మా అత్తగారు. మీ ఇరుగు పొరుగు వాళ్ళ బాపతే ఉంటారు పెద్దమ్మగారు, మీ దూర బంధువులు స్నేహితులు అనబోయాడు. అస్సరేరా, వీళ్ళల్లో మా అవ్వకాకిని కనుక్కోవడం ఎట్లా అని అడిగారు ఆవిడ. మీ అవ్వకాకి ఇంకా రాలేదేమో, ఏదో మూట తెమ్మన్నారుగా, తెస్తూ ఉంటుంది. నగల మూట బరువు కదూ, పాపం అసలే ముసల్ది, నెమ్మదిగా తెస్తూ ఉంటుంది. అదిగో మీ అవ్వకాకి ఏదో నోట ఖర్చుకొస్తోందే అని రామశాస్త్రి అంటుండగానే ముక్కున ఉన్న కప్పని మా అత్తగారి నెత్తిమీద పడేసి అన్నం గిన్నె చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి వెళ్ళి దూరంగా వాలింది అవ్వకాకి. చిచి చిచి, ఇదేం కర్మరా అంటూ అన్నం గిన్నె ఎత్తి కింద పడేసి చిందులు తొక్కుతున్న మా అత్తగారిని చూసి భలే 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 అంటూ చప్పట్లు కొట్టి నవ్వడం మొదలుపెట్టాడు రామశాస్త్రి. మా అత్తగారికి ఒళ్ళు మండిపోయింది. ఒరేయ్ ఏమిట్రా ఈ దరిద్రాన్ని తెచ్చి తల మీద పడేసింది అన్నారు. మీ అవ్వ కప్పలు తింటుందేమో, అందుకే మీకొకటి తెచ్చి పడేసింది అన్నాడు వాడు. చిచి నోర్మయ్ వెధవా, మళ్ళీ ఆ కూత కూస్తే పళ్ళు రాలగొడతాను అన్నారు మా అత్తగారు. వాట్, ఏమన్నావు ముసల్దానా, ఏంటంటున్నావు? నా మీదే అధికారం చలాయిస్తున్నావా? నేనెవరనుకున్నావు? నెహ్రూ. నెహ్రూ పళ్ళు రాలగొడతావా నువ్వు? నాకు తెలుసు నువ్వు ఇందిరాగాంధీని అనుకుంటున్నావు. నీకే తెలీదు నేనే నెహ్రూ అని. నా కూతురివి నువ్వు. నేను బతికున్నంతకాలం నీకు ఈ పదవి వచ్చిందా? రాలేదు. నేను చచ్చిపోయాను. అందుకే ఇంతగా విజృంభించావు. నిన్నింత చేసిన పెద్దవాళ్ళకే నామాలు వేస్తావా అంటూ రామశాస్త్రి మా అత్తగారి మీది మీదికి వస్తుంటే అయోమయ స్థితిలో ఉన్న మా అత్తగారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంతలో మా పనివాడు పరిగెత్తుకొచ్చి, అమ్మా అమ్మా, వీడు వంటవాడు కాదు, పిచ్చివాడు. పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయి వచ్చాడంట. వీడి కోసం వాళ్ళ వాళ్ళొచ్చి గేట్లో కాచు కూర్చున్నారు అని చెప్తుంటే మా అత్తగారు ఒక్క వెర్రికేక పెట్టి గడగడా వణుకుతూ వచ్చి నన్ను గట్టిగా పట్టుకున్నారు. మా అత్తగారికి పిచ్చివాళ్ళంటే చచ్చేంత భయం. తక్షణం వాణ్ణి అక్కడి నుంచి తరిమేశాం. అదే సమయానికి మా పాత వంటవాడు కూడా వచ్చాడు. మా అత్తగారు వాణ్ణి గుర్రున చూశారు.
తన వల్లే ఎంత గొడవ జరిగిందని, తను చెప్పిన వంటవాడు తనకంటే ముందే ఊరికి వెళ్ళాడని, అందుకే తను అన్న ప్రకారం వంటవాణ్ణి పంపలేకపోయానని నొచ్చుకున్నాడు మా వంటవాడు. తర్వాత నాలుగు రోజుల దాకా మా అత్తగారు మామూలు మనిషి కాలేదు. రామశాస్త్రి పేరెత్తితే ఆవిడ అదిరిపడేది. అమ్మో అమ్మో, ఒక పిచ్చివాణ్ణి తెచ్చుకుని వారం రోజులు ఇంట్లో పెట్టుకున్నామే, తలుచుకుంటేనే గుండె దడొస్తోందే అన్నన్న, ఎంత మోసపోయాను, వీడికాకులు మండిపోను అనుకున్నారు మా అత్తగారు. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుసుకుందాం.